Hi friends, welcome to Vandu's Channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నవమి భోజనాలు మా డాడీ వాళ్ళ ఫ్యాక్టరీలో చేస్తున్నాము. సో మీకు కూడా చూపిస్తా. Let's go into video.
ఇది వచ్చేసి ముందు రోజు మా పెద్దనాన్న ఇలాగ మొత్తము క్లీన్ చేయించారు. ఎందుకంటే మొత్తం ముక్కలు ఉంటాయి. సో దాన్ని నీట్గా చేసి ఇంకా రేపటికి యూజ్ చేసేలాగా పెద్దనాన్న చేయించారు. ఇది ఉసిరి చెట్టు అండి. తిత్లీ టైంలోన చాలా వరకు మొక్కలు అన్నీ పడిపోయాయి. సో అది కూడా పడిపోయింది. ఇంకా తిత్లీ అండ్ కోవిడ్ వల్ల మేము ఇంకా డాడీ వాళ్ళు చేయడం ఆపేశారు. సో మళ్ళీ లాంగ్ ఇయర్స్ తర్వాత సెలబ్రేట్ చేసుకుంటున్నాము మా డాడీ వాళ్ళ ఫ్యాక్టరీలో. సో వీడియో ఎండ్ వరకు చూడండి.
ఇదిగోండి, ఇదే మా ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీలో ఒక ప్లేస్ ఇది. అటు సైడ్ అంతా ఉంది, అటు సైడ్ పుట్టలు ఉన్నాయి. నాగుల చవితికి ఇక్కడికి వచ్చే మేము పాలేస్తాము. అది కూడా మా ఫ్యాక్టరీ, అంటే డాడీ వాళ్ళ ఫ్యాక్టరీ. అండ్ చలో ఇంకెళ్దాం లోపలికి. ఇది మేము చాలా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చేసుకున్నాము, టెన్ నైన్ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఇప్పుడు చేసుకున్నాం. కోవిడ్ వల్ల ఆపేసాం ఎక్కడ చేసుకోవడం. సో మళ్ళీ చేసుకుంటున్నాం. అది మా నాన్నమ్మ తాతయ్య సమాధి.
ఫస్ట్ మమ్మీని డ్రాప్ చేసేసి మళ్ళీ డాడీని బాబుని తేయడానికి వెళ్ళాను. అండ్ బాబు డాడీని తెచ్చేసి ఇంకా డాడీ బాబుని తీసుకొని లోపలికి వెళ్ళారు. నేను ఇంత లోపల ఇంట్రో వీడియో చేసుకుంటూ లోపలికి వచ్చాను కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంత లోపల మా బాబు మంచి కూర్చొని ఆడుకుంటున్నాడు, వాళ్ళ అమ్మమ్మలతోటి తాతలతో మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఉన్నాడు. ఈ మీన్ వైన్లోన దొడ్డవాళ్ళు అండ్ మమ్మీ అందరూ పూజకి ప్రిపేర్ చేసుకుంటున్నారు. అక్కడ అంతా సర్దుకుంటున్నారు ముగ్గులేసి ఇవన్నీ వేసి. సో ఇది నేను చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. లాస్ట్ ఈ ఫ్యాక్టరీలో పుట్టలు ఉన్నాయన్నాను కదా, చూసారా ఒక పుట్ట మొన్న నాగుల చేతికి మంచి.
ఇది తాతయ్య అండ్ ఇది నాన్నమ్మ సమాధులు మా ఫ్యాక్టరీలోనే ఉంటుంది.
పంతులు గారు వచ్చే లోపల చిన్న చిట్చాట్లు వేసేసుకుంటున్నారు. అండ్ బాబేమో వాళ్ళ చిన్న పిన్నితో ఆడేసుకుంటున్నాడు బుజ్జిగా. అండ్ ఇక్కడ మమ్మీ ఏమో ఉసిరికాయలు ఇచ్చారు బాబుకి ఆడుకోమని. సో ఇంకా దాంతో ఆడుకొని నోట్లో పెట్టుకొని కొరుక్కొని అన్నీ చేసుకుంటున్నాడు. వాడి కోసం టూ టాయ్స్ కూడా తెచ్చా. ఆ టాయ్స్ కూడా పక్కన పడేసి ఉసిరికాయలతో ఆడుకుంటున్నాడు. నేను కనబడుతున్న వీడియోస్ అన్నిట్లోన మా చెల్లి తీసింది. Thank you పళ్ళు వీడియో తీసినందుకు. అండ్ మనకి మెమరబుల్గా ఈ వీడియోస్ అన్నీ ఉండిపోతాయి. లాస్ట్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటాము అనుకున్నాము. అందులో నేను ఒక ప్రెగ్నెంట్ లేడీని అండ్ మళ్ళీ కొన్ని కారణాల వల్ల చేసేసుకోలేకపోయాము. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ టైం మేము చేసినప్పుడు ఎవరికి యూట్యూబ్ ఛానల్స్ లేవు. నేను అది డిగ్రీ ఆర్ ఇంటర్లో ఉన్నప్పుడు, it's like long back. అప్పుడు ఎలాగో మేము వీడియో తీసుకోలేకపోయాను కాబట్టి ఈసారి ఇంకా వీడియోస్ తీసేసుకున్నాము. తీసుకొని ఇంకా గుర్తుగా ఉంటాయి. ఇంకెప్పుడు చేసుకున్నా కూడా మాకు ఇది ఒక గుర్తుగా ఉంటుంది. అండ్ మాటల్లోనే పంతులు గారు కూడా వచ్చేసారు ఇంకా పూజకి.
ఉండిపోతుంది అలాగా.
ఇంకా పూజ స్టార్ట్ అవుతుంది. సో ఎండింగ్లో ఇంకా మళ్ళీ కలుద్దాం మాటలో.
అది అలాంటిది. అదేం చెప్తుంది
అది టేక్ చెట్టు కాదా?
కాదు కాదు టేక్ ఇది అది ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణు మధుసూదనాయ త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ భద్ర కృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
పుట్ట దగ్గర ఉందా? పుట్ట చెట్టు
ముక్కు మీద వేలు వేసుకుంటారమ్మా. ఓం మంగుళి అగ్రే హే నాస్కాగ్ర సంపీడ్యం పాపనాశనం ప్రాణాయమ శుభాభ్యాం సర్వేషాం మహావిష్ణునాగ్నివర్తమానస్య అగ్ని దక్షిణాయన శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్ష నవమ్యాయాం వాసరః భానువాసరః శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభాయాం శ్రీమాన్ గోత్రస్య
నవమి పూజలు అంటే చాలా మందికి తెలిసి ఉండొచ్చు.
వందనానామధేయస్య
అండ్ అందులోన సాలగ్రామం కూడా అభిషేకం చేస్తారు. నవమి పూజ అంటే ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకొని ఫుడ్ తింటారు. సో అప్పుడు ఇలా సా సాలగ్రామం కూడా అభిషేకం చేస్తారు.
చెట్టు మీద వేయండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. చెట్టుకి బాగా దగ్గర పెట్టింది మా సాలగ్రామంకి చెట్టుకి రెండు తావానస్య మహిమాతోధ్యాయాగస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్ధ్వమిత్యధ్యం త్రిపాదోర్ధ్వోది యత్పురుషః పాదోస్యః భవాత్ పునః తతో
చాలు వదిలే.
పెట్టుకో.
విశ్వసంపదావసంతాస్య శీలాజ్యం గ్రేష్మేధ్మ శరద్దవిః సప్తాస్యాసనవర్ధయः త్రిసప్త సవిదకృతాः దేవాయ యజ్ఞం తం వానాः భద్రన్ పురుషం పశుం తం యజ్ఞమితి యజ్ఞోపవీతం తం యజ్ఞం బర్హిషి ప్రౌక్షన్నో పురుషం జాతమగ్రతః.
అన్నీ వేసాను.
సహనా భవతు సహనో మనుత్ సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం వనః విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అలాగే శ్రీమన్మహాదేవాయ నమః.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్ష్యమామృత ఆతు. యో రుద్రో అగ్నౌ యో అప్స్యవోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమోస్తు.
పల్లవి అయిపోయావా?
ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధే. నీళ్ళు వేయండి అమ్మ. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మ మామిడికాయ దేనికి ఇచ్చారమ్మా?
కరవావహై తేజస్విరావదే తమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సహనావతు సహనో భునక్తు. అవునండి అవునండి, వేసిన తర్వాత వేదురు.
బాబు రెండింటికా?
చాలా గ్రామం గ్రామం చెట్టు చచ్చిపోద్ది. సహనావతు సహనో భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధి తమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సహనావతు సహనో భునక్తు సహవీర్యాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వృషాకవయే నమః. ఓం దామోదరాయ నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం జితేస్తుతాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం పరానందాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరశుధారిణే నమః. ఓం విశ్వాత్మనే నమః. ఓం కృష్ణాయ నమః.
అమ్మా అందుకోరా.
ఓం కలిమాలాపహారిణే నమః. ఓం కౌస్తుభోద్భాసితోరస్తాయ నమః. ఓం నరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం నరదేవాయ నమః. ఓం జగత్ప్రభవే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జితారిపవే నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం రుక్మిణీపతయే నమః. ఓం సర్వదేవమయ.
ఇది పెట్టేస్తా.
బాగైపోయిందా? తీసి అయిందా? ధూపమార్ద్రం ధూపమాగ్రాభ్యాం సాక్షాత్ దీపం దర్శ్యాం ధూపదీపానంతరం శుద్ధ్యాచమని సమర్పయామి నైవేద్యం. కొబ్బరి చెక్కల మీద వెళ్ళి అక్కడ ఏం పళ్ళు ఏదైనా పెడితే పెట్టండి. వాటి మీద పువ్వు తట్టు నీళ్ళు చల్లి నైవేద్యం పెట్టండి. శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యస్కరోమి ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
ఓ జీ ఇద్దరు కావాలి, వీడియో తీయలేదు. ఆ,
అందుకోండి అమ్మా, రెండు నీళ్ళు వేసి అందుతాపురస్తాద్యముదా జహార శక్ర ప్రవిద్వాన్ ప్రతిశస్యతస్రః త్వమేవం విద్వాన్ అమృతే భంజనయంతః దేవా అగ్రే తద్బ్రువన్ యస్వైవం బ్రాహ్మణ విద్యాత్ తస్య దేవా సన్వసే శ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే శ్రీ మహారాజాయ నమః.
ఆ, నువ్వు కూడా.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇక్కడ సాలగ్రామం మీద చెట్టు మీద కూడా వేయండి.
ఏంటి ఏంటి ఏంటి
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
చేస్తావా?
అనేక వేదోక్త దివ్య సువర్ణమంత్ర పుష్పాన్ని సమర్పయామి. మళ్ళీ పువ్వులు అక్షతలు ఏవో ఒకటి పట్టుకుని ప్రదక్షిణ అన్యథా శ్రమన్నాసి తస్మాత్ కారుణ్య భావేన లక్ష లక్ష జనార్దనానేక ఆత్మ ప్రదక్షిణ పూర్వక సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి.
నానా
వంగల్ని చెట్టు ముట్టుకుని దండం పెట్టండి. శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామష్టాంగ ఉచ్చనే సాష్టాంగ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఆ పళ్ళెం పట్టుకోండి అమ్మా, ఇటు వాళ్ళు ఇటు అటు వాళ్ళు అటు ఆ పళ్ళెం పట్టుకోండి. చెప్పండి. సాలగ్రామ శిలాచక్రే భువనానే చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మేష్యాత్ అతః.
సాలగ్రామ శిలాశక్తి భువనాని చతుర్దశ యస్మాతు తస్మాతు శివం నిశ్యాతు.
ఇంకా పూజ అంతా అయిపోయాక ఆ రోజు దానాలు కూడా ఇస్తారు. కొన్ని దానాలు అందరూ ఇస్తారు. సో ఆ రోజు కంపల్సరిగా ఇంకా అందరం దానాలు ఇచ్చేసాము.
మీరు ఇక్కడ వరకు వచ్చారు అనుకుంటే మీకు వీడియో నచ్చిందని నాకు అర్థమైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ దొడ్డ రాలేదు, ఫిఫ్త్ దొడ్డ పెద్దనాన్న వచ్చారు. ఇంకా పెద్దనాన్నకు కూడా దానాలు ఇచ్చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫ్యామిలీసే సెలబ్రేషన్ చేసుకు ఇంకా దానాలు నా టర్న్ వచ్చింది. సో ఇంకా ఇచ్చేసాను నేను కూడా పంతులు గారికి. అండ్ ఇది మా బాబుతో ఫస్ట్ టైం మా ఇంట్లో నేను పూజ చేయడం. నా పెళ్ళి కాకముందు ఇక్కడ పూజ చేసా. సో నాకు కొంచెం అదొక వైబ్రేషన్స్లా అనిపించింది. అండ్ ఇక్కడ ఫోర్ ఫ్యామిలీస్ అన్నాను కదా, ఫస్ట్ పెద్దనాన్న లేరు, అండ్ రెండో పెద్దనాన్న, మూడో పెద్దనాన్న, నాలుగో పెద్దనాన్న అండ్ మేమే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అండ్ ఐదో దొడ్డ రాలేదు, పెద్దనాన్న వచ్చారు. ఇంకా దొడ్డ ఇంకా ఫుడ్ చేసే టైంకి వచ్చారు, వాళ్ళు ఏదో పని ఉంటే ఇంకా రాలేదు. అండ్ ఇంకా డాడీ వాళ్ళు కూడా ఇంకా దానాలు ఇచ్చేసారు ఇక్కడ. ఫైవ్ దానాలు ఎన్నో దానాలు ఉంటాయి, నాకు ఐడియా లేదండి, కొంచెం ఏమనుకోవద్దు. అందులో ఒకటి మాత్రం నాకు తెలుసు, అన్నదానం అంటే బియ్యం దానం ఇస్తారు, అండ్ బట్టల దానం ఇస్తారు, అండ్ ఉసిరి దానం ఒకటి ఇస్తారు, అండ్ నార్మల్గా ఫ్రూట్స్ అవి దానాలు ఇస్తారు. ఇఫ్ నేను తప్పైతే మాత్రం నా కామెంట్ బాక్స్లో చెప్పండి ఇంకేం దానాలు ఇస్తారు అనేది. అండ్ ఇన్ ఇటు పక్క తులసి చెట్టు ఉంటే ఇటు పక్క ఇంకా ఇటు సైడ్ కూడా చెట్టు ఉంది, దానికి కూడా ఇంకా పూజ చేసేసుకొని ఇంకా దీపాలన్నీ పెడుతున్నాము. అండ్ ఇందాక సాలగ్రామంకి పూజ చేసాం కదా, దాని ప్రసాదం ఇది అందరికీ ఇస్తారు. బట్ అప్పుడు నా దగ్గర వీడియో తీసుకోలేకపోయాను, అండ్ ఇప్పుడు వీడియో తీసుకుంటున్నాము.
దొడ్డ దొడ్డ ఆగు.
అండ్ ఇక్కడ బాబుని మొత్తం డాడీయే చూసుకున్నారు ఫుల్ లాస్ట్ నుండి, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. అండ్ మేము నేను మమ్మీ హ్యాపీగా పూజ చేసేసుకున్నాము. అండ్ ఇయర్ కార్తీక మాసంలో నేను మంచిగా పూజలు చేసేసుకున్నా, పౌర్ణమి టు పౌర్ణమి పూజలు చేసుకున్నాను. అండ్ ఇక్కడ కూడా దీపాలు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా దీపాలు ఉంటే ఇంకా చెల్లికి కూడా పెట్టేమంటున్నాము. అండ్ ఇక్కడ దొడ్డ లోటస్ పువ్వులు మర్చిపోతే ఇంకా లోటస్ పువ్వులు పెడుతున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. చూసి మీకు కానీ వీడియో నచ్చితే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ సపోర్ట్ ఇలానే నాకు ఉండాలని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇక్కడ పూజ అంతా అయిపోయాక ఎండ్ వరకు చూడండి, తెలుస్తుంది ఏం చేసాము అని చెప్పని. అండ్ ఇందాక సాలగ్రామ్కి పూజ చేసాం కదా, ఇవే. ఇందులో ఒక దాంట్లో విష్ణు కట్ చేస్తే విష్ణుమూర్తి ఉంటారంట. సో అవి ఎలా తయారవుతాయి ఏంటి ఎవరికి తెలీదు, బట్ ఒక నమ్మకం కాబట్టి ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా పంతులు గారు కూడా తీసుకువెళ్ళిపోయారు. అండ్ దాని తర్వాత డాడీ వాళ్ళు ఇంకా చెరుకు రసం ఫ్యాక్టరీ ఎదురుగానే ఉంటే ఇంకా డాడీ చెరుకు రసం కూడా తెచ్చారు.
శ్రీ భీష్మ ఉవాచ. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోషితః తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమస్యం చ యజమానస్తమేవ చ.
అసలు ఉదయం చెక్కాలి ఒట్టి మనిషి కదా అసలే. ఒట్టి మనిషి కదా, కడుపు ఖాళీగా ఉంది. అలాగా నేను ఒట్టి మనిషి కదా అంటాడు.
అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం
దూరం ఇస్తుంది.
నీళ్ళు తాగడానికి పనికి వస్తుంది ఒక గ్లాసు.
స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞ భక్త్యా పుండరీకాక్షం సవైరచ్చేన్నరः సదా. పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం. దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయః పితా. యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణుర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి. అమృతాం శుద్భవో బీజం శక్తిర్దేవకి నందనః త్రిసామా హృదయం తస్య శాంత్యా దేవి నియుజ్యతే.
వేదా
విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణుర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీనో దేవత.
అమృత అక్క రికార్డ్ వస్తుందంటే
ఇంకా అంతా చదివేసుకున్నారు. ఇంత ఇంత లోపల బాబుకి దాహం వేస్తే వాటర్ ఇచ్చి ఇంకా ఫుడ్ ఉసిరి చెట్టు భోజనం అంటే మా బాబే కరెక్ట్గా చేశాడు. ఉసిరి చెట్టు కొమ్మ ఉంటుంది కదా, కొమ్మ కింద కూర్చున్నాడు కరెక్ట్గా, అన్ఎక్స్పెక్టెడ్లీ ఇంకా కూర్చున్నాడు. వాడి ఉసిరి చెట్టు భోజనం వాడిది కూడా అయిపోయింది. మా బాబుది కూడా ఫస్ట్ ఉసిరి చెట్టు భోజనం ఇది మా బాబుకి. ఇంకా మంచిగా ఇంకా తినేసి ఇంకా అందరు ఉన్నారు కాబట్టి అందరినీ చూసుకొని ఇంకా ఫుడ్ తినేసాడు. తినేసాక ఇంకా మళ్ళీ ఆటలు మొదలు పెట్టాడు వాడు ఆటలు. ఇంకా డాడీతో ఆటలు ఇటు అటు తిరిగి ఇంకా ఆటలు ఆడాడు.
హలో.
అసలు మనసేలేం కదా పూజ చేసుకుని నువ్వు నేను అత్త సాయి కాంచనా సాయి మనసేలు పూజ చేసుకుని నా పూజ మనసేలేం అక్కడ అందరికీ.
అత్త thanks. మన నలుగురు మళ్ళీ. ఇంకా మా బాబుల ఆటలు అయిపోయాక అందరూ చదువుకున్నాక ఇంకా ఇంకేం జరుగుతుంది ఏంటి చిట్ చాట్ చేసుకున్నారు. మంచిగా చిన్న చిట్ చాట్ చేసుకొని ఇంకా లంచ్ కూడా స్టార్ట్ చేసేసాము. ఏంటంటే ఫుడ్ కూడా మీరు చూసేయండి.
Food ready
అప్పుడు భోజనం తెచ్చుకోవచ్చు కదా.
ready open.
పప్పెట్టు.
ఆహా ఓహో ఏంటి?
పది పప్పు పప్పుకి పది పప్పుకి
ఓహో,
Wow
పులగం ఇది ఈ రంగు వచ్చింది అయితే.
wow yummy yummy
white white.
wow so delicious.
ఇదే దానికి అది దీనికి ఇదే.
అండ్ ఈ ఫుడ్ కూడా ముందు రోజు డిస్కషన్ చేసుకొని ఎవరు ఏంటి కుక్ చేసుకోవాలో మాట్లాడుకొని ఇంకా ఆ ఫుడ్ ఇంకా కుక్ చేసుకొని ఇంకా తెచ్చేసారు పూజ దగ్గరికి. ఇంకా ఈజీ కదా, ఇంకా అక్కడ కుక్ చేసుకునే కన్నా ఇంకా ఇంట్లో కుక్ చేసుకొని తినేది ఈజీ కాబట్టి ఇంకా అలాగా ప్లాన్ చేసుకొని తెచ్చేసారు. అండ్ దేవుడికి పెట్టాలి కాబట్టి దేవుడికి ముందు ప్రసాదం, అండ్ ఇంకా నానమ్మ తాతయ్య సమాధి ఉంది కాబట్టి వాళ్ళకి కూడా ఇంకా ఫుడ్ ముందు పెట్టేసి ఇంకా దీపం పెట్టేశారు. దీపం పెట్టేసి ఇంకా మేము కూడా ఇంకా ఫుడ్ అనేది స్టార్ట్ చేసేసాము. పెద్దలకి దేవుళ్ళకి ఫుడ్ ముందు పెట్టాలి కాబట్టి ఇంకా పెట్టేసాం మేము కూడా. అండ్ ఇక్కడేమో చీపురు కట్ట తయారు చేశారు, కొమ్మలు ఉంటాయి కదా కొమ్మలతోటి, దాంతో క్లీన్ చేస్తున్నారు.
అది కూడా వస్తుంది. తుడాలి తుడాలండి, బాగా తుడాలి.
ఒలే ఎంతసేపు నేను చూడితే నాకు ఫోటో.
ఓ మళ్ళీ చూడు, మళ్ళీ అదే తెల్లగా అయిపోదు.
ఆ జన్మభూమి.
నా జన్మభూమి ఎంతో అందమైన దేశము.
అమ్మ కాపీ రైట్స్ వస్తాయి. కుర్చీ
అది నేను పాడిన పాట.
ఇంకా అందరం ఒకేసారి కూర్చొని తినేస్తున్నాం. తక్కువ మందే కాబట్టి ఇంకా అందరం ఒకేసారి కూర్చొని తింటున్నాము. అదే నార్మల్గా అందరు పెద్దనాన్నలు దొడ్డలు అందరూ వస్తే మాత్రం ఫస్ట్ ఫాదర్స్ తినేసాక ఇంకా ఫాదర్స్ ఇంకా పిల్లలు తినేస్తాం. తినేసాక ఇంకా మమ్మీలు అందరికీ కూర్చోబెట్టి మేము ఇంకా వడ్డిస్తాం. కొన్నిసార్లు ఏంటంటే ఒట్టి ఫాదర్సే తింటారు, పిల్లలు మదర్స్ కూర్చొని ఇంకా ఫాదర్స్ వడ్డిస్తూ ఉంటారు. మీరు నా చాలా వ్లాగ్స్లో చూసుంటారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఆర్ ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ నవమి భోజనాలు ఫ్యాక్టరీలో చేస్తే మాత్రం పక్కా షూర్ మీకు ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు మా ఫన్ ఇవన్నీ.
అండ్ చెల్లి అన్నాను కదా, ఇంకా చెల్లి పెళ్ళి కూడా ఉంది, ఆ వ్లాగ్స్ కూడా వస్తాయి. అండ్ మా బాబు వ్లాగ్స్ కూడా వస్తున్నాయి కదా. ఇంకా మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకొంచెం వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సపోర్ట్ అంటే ఏంటి మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఇంకా నాకు కూడా చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ ఐదో దొడ్డు కూడా ఇంకా ఫుడ్ టైంకి వచ్చేసారు. ఇంకా ఫుడ్ అందరం మంచిగా కడుపు నిండుగా తినేసాము. అన్నదాత సుఖీభవ అంటాం కదా, అలాగే అన్నదాత సుఖీభవ. ఇంకా తినేసి ఇంకా మా బాబు మేము తింటున్న టైంలో ఇంకా బజ్జున్నాడు. అండ్ దడ్డుకి ఫోన్ వస్తే ఇక్కడ పెద్దన్న పట్టుకొని హెల్ప్ చేస్తున్నారు మాట్లాడుతున్నప్పుడు. ఇంకా అందరం కలిపి తిన తింటున్నాం కాబట్టి ఇంకా దొడ్డు కూడా కూర్చోపోయింది తినడానికి. ఇంకా అందరం కలిపి తినేసాము. ఇదండి మా నవమి పూజ సెలబ్రేషన్స్. నవమి తర్వాత చిలకల ద్వాదశి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను నెక్స్ట్. సో అది కూడా మీరు అందరూ చూడండి.
బాయ్ చెప్పండి అందరూ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చెప్దడ్డ బాయ్.
బాయ్, నెక్స్ట్ ఇయర్ ఫిర్ మిలేంగే.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
పల్లవి videos
Please do like, share, comment and subscribe.
share.